అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా హెల్దీ అండ్ టేస్టీ అటుకులు రాగిపిండి హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, నోట్లో వెన్నలా కరిగిపోతుంది. ఇక ఈ హల్వా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా ఒక కప్పు అటుకులను అయితే తీసుకోండి. లావు అటుకులైనా పర్లేదు, ఇలా సన్నగా పల్చగా ఉంటాయి చూడండి అవైనా పర్లేదు. ఒక కప్పు ఫుల్ కప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు, ఒక ఫుల్ కప్ తీసుకోండి. ఇందులోకి గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ మొత్తాన్ని వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు పాలల్లో కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేసారంటే అటుకుల పౌడర్ అంతా పాలల్లో బాగా కలిసిపోయి మొత్తం థిక్గా అయిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే పంచదార అయినా తీసుకోవచ్చు. ఇందులోకి ఒక పావు కప్పు దాకా వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత నలకలు ఇసుక లాంటివి ఏమైనా ఉంటే వడకట్టుకొని తీసుకోండి. నేను తీసుకున్న బెల్లంలో అలాంటివి ఏమీ లేవు కాబట్టి నేను వడకట్టట్లేదు. ఈలోపు అటుకుల పౌడర్ పాలల్లో వేసి కలుపుకొని పెట్టుకున్నాం కదా, అదంతా దగ్గరగా అయిపోయింది. చూసారు కదా, ఇలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని బెల్లం వాటర్లో వేసుకొని మొత్తం ఒక క్రీమ్ లాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి, ఉండలేమీ లేకుండా. ఈ బెల్లం వాటర్లో ఈ అటుకుల పౌడర్ పేస్ట్ అంతా బాగా కలిసిపోవాలి. వేసిన వెంటనే స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇదంతా పాకంలో బాగా కలిసిపోవాలి. బెల్లం వాటర్లో ఉండలేమి కట్టకుండా ఉండాలంటే వెంటనే బాగా కలుపుకున్నారంటే అసలు ఉండలు కట్టవు. తర్వాత ఒక బౌల్లోకి 2 స్పూన్లు రాగి పిండి తీసుకుంటున్నాను. ఇందులో ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని ఈ పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ రాగి పిండి వాటర్లో బాగా కలిసి పిండి ఉండలేమి లేకుండా ఇలా పల్చగా ఉండాలి. ఈ లిక్విడ్ని స్టవ్ మీద ఉన్న హల్వా ప్యాన్లోకి వేసేసుకోండి. ఇదంతా చూసారు కదా, ఉండలేమీ లేకుండా ఒక క్రీమ్ లాగా వచ్చేసింది దగ్గరగా. ఇప్పుడు ఈ రాగిపిండి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేసుకొని ఇది కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీ ఇష్టం అన్నమాట, వాటర్ వేయకుండా రాగిపిండిని కూడా పాలతో కావాలంటే పాలతో కలుపుకొని అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఇవంతా బాగా కలిసిపోయి మొత్తం హల్వా లాగా దగ్గరగా రావాలి. ఇలా ఈ విధంగా కాస్త దగ్గరగా వచ్చిన తర్వాత ఇందులో ఒక 4-5 స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తేనే హల్వాకి అసలైన టెక్స్చర్ వస్తుంది, అసలైన ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇలా నెయ్యి వేసుకొని మొత్తం హల్వాలో ఈ నెయ్యి అంతా బాగా కలిసి ప్యాన్కి అంటుకోకుండా హల్వా మొత్తం సెపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. స్టవ్ని మాత్రం సిమ్లోనే ఉంచుకోండి.
చూసారు కదా, హల్వా అంతా నెయ్యిలో బాగా కలిసిపోయింది. సారీ, నెయ్యి హల్వాలో బాగా కలిసిపోయింది. తర్వాత ఒక 2 చిటికెళ్ళ దాకా ఇలాచీ పౌడర్, యాలకుల పొడి కూడా వేసుకొని ఫ్లేవర్ కోసం ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని ప్యాన్కి ఇలా అంటుకోకుండా హల్వా సెపరేట్ అవుతూ ఉండాలి, అంతవరకు ఉడికించుకోండి. అవసరమైతే మధ్యలో మరి కాస్త నెయ్యి వేసుకొని కలుపుతూ ఉడికించుకోండి. ఫైనల్గా మనకి హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. బౌల్కి కాస్త నెయ్యి అప్లై చేసుకోండి. ఏదైనా ట్రే అయినా బౌల్ అయినా మీ ఇష్టం అనమాట. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న బౌల్లోకి ఈ హల్వా మొత్తాన్ని వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలా కాస్త చల్లారేంత వరకు. చూసారు కదా, నెయ్యి అంతా హల్వాలోంచి బయటికి రిలీజ్ అవుతుంది. పూర్తిగా చల్లారిపోయింది ఇప్పుడు మనకి ఈ హల్వా. ఇప్పుడు దీన్ని మరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ముక్కల కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకోగానే ఇలా కరిగిపోతుంది. ఎక్కువ కష్టపడే పని లేదు, అన్నీ ఇంట్లో ఉంటాయి కదా, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ హల్వా. రాగిపిండి అటుకుల హల్వా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. మీకు నచ్చిన షేప్లో ముక్కలను అయితే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, చేతికి అంటుకోదు, చాలా రుచిగా ఉంటుంది. ఈ హల్వా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే 2-3 రోజుల పాటు పాడైపోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారమైనా సరే ఉంటుంది. చాలా చాలా ఈజీ అండి. తప్పకుండా మీరు కూడా ఈ హల్వానైతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో healthy and tasty interesting recipes కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.